హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aryan farms. అయితే ఫ్రెండ్స్, ఇదే మన కటర్ మిషన్ అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇదేంటంటే మనకు ముఖ్యంగా కంది పంట ఉంటుంది కదా, కంది అంటే తొగరి పంట అనమాట. తొగరి పంటకు ఈ బ్లేడ్తో మనమైతే తలలు అయితే కట్ చేస్తాము. 3 సార్లు తలలు అయితే కట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ మనకు 35 రోజులప్పుడు ఒకసారి, 70 రోజులప్పుడు ఒకసారి, ఆ తర్వాత 90 రోజులప్పుడు ఒకసారి, ఇట్లా 3 సార్లు కంది పంటకు తలలు కట్ చేస్తే ఏమవుతుందంటే పైన తలలు కట్ చేసినప్పుడు బ్రాంచెస్ అనేటివి ఎక్కువగా వస్తాయన్నమాట. ఎక్కువగా వచ్చి మనకు ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అయితే మామూలుగా చాలామంది రైతులు కొడవలతో గిన చేస్తూ ఉంటారు, అది చాలా ఎక్కువ ప్రాసెస్ అయితే పడుతుంది అనమాట. ఈ బ్లేడ్ మిషన్ అయితే మనమైతే ఇంట్రొడ్యూస్ అయితే చేయడం జరిగింది. చాలా బాగుంటుంది, చాలా తక్కువ కాస్ట్ అయితే మీకైతే లభిస్తుంది. ఇదైతే మన దగ్గర ప్రస్తుతం అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఎలా పనిచేస్తుందనే పూర్తి సమాచారం మీకైతే ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు మనము రైతులకు ఉపయోగపడే అనేక రకాల పరికరాలు, ఆ తర్వాత మందులు, మంచి మంచి కల్టివేషన్ విధానాలు మీకోసం తెస్తూ ఉంటారు. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే దీన్ని ముఖ్యంగా కటర్ మిషన్ అంటాము మనమైతే. సో ఇది మనమైతే ఈ ఛార్జింగ్ పంప్ ఉంటుంది కదా, ఇది చూడండి, ఈ ఛార్జింగ్ పంప్ అన్నమాట. అంటే మామూలుగా బ్యాటరీతో నడిచే ఛార్జింగ్ పంప్ అన్నమాట. దీన్ని మనం సాధారణంగా పత్తి పంట, మిరప ఇట్లా అన్ని రకాల పంటల్లో స్ప్రే చేయడానికి అయితే యూజ్ అయితే చేస్తూ ఉంటాము. అయితే ఇది ఇక్కడ మనమైతే ఏదైతే మనం దీనికి ఛార్జింగ్ పెట్టే ప్లేస్ ఉంటుంది కదా, ఇటు చూపించు కింద కింద దగ్గర. సో ఇక్కడ మనమైతే
మనం ఎక్కడైతే ఈ పంపుకు ఛార్జింగ్ పెడతాం కదా, ఆ ఛార్జింగ్ ఎక్కడైతే పెడతామో ఆ ఛార్జింగ్కి ఈ పిన్ వచ్చేసి మన కటర్ మషిన్ పిన్ వచ్చేసి అందులో పెట్టేయాల్సి అయితే ఉంటుంది అనమాట. అందులో పెట్టగానే మనకైతే ఓకే అయిపోతుంది, మొత్తం ఇక ఆన్ అయిపోతుంది.
చూడండి. సో ఇట్లా ఈ
సో ఇట్లా పెట్టేసిన తర్వాత మనమైతే ఈ కటర్ మిషన్ అనేది ఇక్కడ ఆఫ్ ఆన్ బటన్ అయితే ఉంటుంది.
తర్వాత మనకు చూడండి, ఇట్లా ఆన్ చేయగానే ఇట్లా స్పీడ్గా చాలా అంటే చాలా వేగంగా తిరుగుతుంది.
సో ఇట్లా ఆన్ చేయగానే మంచిగా స్పీడ్ అయితే తిరుగుతూ ఉంటుంది.
మీరు చూడొచ్చు ఎంత వేగంగా తిరుగుతూ ఉందో. సో మనం ఇప్పుడు బంద్ చేయడం జరిగింది. సో ఇది వేగంగా తిరిగి మొత్తం మనము కటింగ్ అయితే చాలా ఈజీగా అండ్ సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నేను మీకు చేసి చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే సో ఈ పంప్ వచ్చేసి ప్రతి రైతు దగ్గర అయితే ఉంటుంది నాకు తెలిసి. సో మ్యాక్సిమం రైతుల దగ్గర అయితే ఉంటుంది కాబట్టి దీనికే అటాచ్ చేసుకొని మీరైతే చేసుకోవచ్చు ఈజీగా. ఇది చాలా అంటే చాలా వెయిట్లెస్ అయితే ఉంటుంది. మనం వాటర్ ఏం నింపాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనము దీనికి ఛార్జింగ్ కోసం అయితే వాడుతూ ఉంటాము. ఓన్లీ ఛార్జింగ్ ఉంటే మనకు సరిపోతుంది. మనం వేయలేదు కాబట్టి ఇప్పుడైతే ఇవి మామూలుగా గడ్డి అయితే మీకు కటింగ్ చేసి చూపిస్తా చూడండి. ఇగో చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది కటింగ్ వచ్చేసి. చూడండి ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా అయితే అయిపోతుంది అనమాట. చూడండి కింద గడ్డి కూడా ఎంత సింపుల్గా అయిపోతుందో చూడొచ్చు మీరు. సో చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది.
ఉంటుంది. సో చూడండి ఎంత బాగా కట్ చేస్తూ ఉంటుందో మీరైతే చూడొచ్చు. దీని మొదళ్ళ వరకు కూడా కట్ చేస్తా ఉన్నాం. మనకి ఓన్లీ మనకి ఏం అవసరం అవుతుంది అంటే ఇదంతా మొదలు కూడా మనం కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది కేవలం మనకు తలలు, లేత తలలే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అంత పెద్ద కాండమే కట్ చేసింది. లేత తలలు చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేస్తుంది. సో చాలా స్పీడ్గా వర్క్ అవుతుంది. ఒక ఎకరం మనము తలలు కట్ చేయాలంటే ఒక గంట లోపు అయితే అయిపోతుంది. ఫస్ట్ టైం అయితే మనం 35-40 రోజులప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఒక గంట లోపు ఒక ఎకరం అయితే అయిపోతుంది. సో అంత సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇటు తల కట్ చేసుకుంటా పోవడమే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. కేవలం మనకు 1300 రూపాయలకైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you.